ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభవందనాలు. యేసు ప్రభు వారి యొక్క జన్మను గురించిన యొక్క సందేశము మరి యొక్క భాగంగా మనము విందాము. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించిన యొక్క జన్మము ఇది ప్రజలందరికీ కలగబోయేటువంటి యొక్క విషయము. ఇది ఏదో రహస్యంగా ఎవరికి తెలియకుండా జరిగింది కాదు. నేను ఇంతకు ముందు చెప్పినట్లు యేసు ప్రభు వారి యొక్క జన్మం అనేది ఆది కాండము మూడో అధ్యాయం కానుండి ప్రారంభించబడుతుంది. అంటే ప్రతి దానికి లేఖనం అనేటువంటి ఆధారం ఉంది. అందుకని చాలా మందికి ఈ విషయం ఎరగవలసిన వారుగా ఉంటున్నాం. ముఖ్యంగా మనము కూడా క్రైస్తవులముగా కూడా ఎరగవలసిన విషయం ఏంటంటే ఆది కాండం కానించి, అంటే ఆది కాండము మూడో అధ్యాయం పదిహేనో వచనములో వ్రాయబడినటువంటి యొక్క సత్యం స్త్రీ సంతానము అని చెప్పేసి, అంటే పురుషుడు లేకుండా. ఇక్కడ కూడా మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో మనకు తెలుసు, దావీదు యొక్క వంశములో జన్మించినటువంటి యొక్క యోసేపు గారు, తర్వాత మరియమ్మ గారు కూడా మరియమ్మ గారు కూడా కాబట్టి మరియమ్మ గారిని దేవుడు ఏర్పాటు చేసుకొని కన్యకగా, ఇది లేఖనం. ఇక్కడి నుంచి మత్తయి సువార్త ఈ అధ్యాయంలో చదివితే, ఈ అధ్యాయం ఒకటి రెండు అధ్యాయాలు చదివితే యేసు ప్రభు వారు ప్రతి దానిలో లేఖనము, లేఖనాలను లేఖనాలు ముందు రాసి ఉంటాయి. ఇదేదో కల్పించి రాసుకునేటువంటి విషయం కాదు. అందుకనే గమనించండి గమనించండి. నేను అక్కడక్కడ కొన్ని విషయాలు మీకు నేను గుర్తు చేస్తూ ఉంటాను. ఎందుకంటే పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం నుంచి మత్తయి సువార్త ఒకటి పద్దెనిమిది నుంచి లేఖనం కనబడతా ఉంటుంది. ఇరవై రెండులో ఇదిగో కన్య గర్భవతి కుమారుని కనును. ఎవరు చెప్పినారు ఈ మాట? యెషయా గారి ద్వారా దేవుడు చెప్పినాడు. కన్యక, ఎవరు ఆ కన్యక అంటే మరియమ్మ. ఇరవై మూడో వచనంలో అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికినటువంటి మాట ఇది. ముందుగానే ఏం చేసినాడు? పరిశుద్ధ ప్రవక్తల ద్వారా పలికినటువంటి ఒక సత్యం. ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకంలోనికి రావడము జరిగినది. ఇంకొక మాట కూడా మీరు గుర్తుపెట్టుకుందాం. ఎందుకైనా ఇరవై నాలుగు వచ్చే మత్తయి సువార్త ఒకటి ఇరవై నాలుగు, యోసేపు నిద్ర మేలుకొని ప్రభు దూత తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుణ్ణి కనువరకు ఆమెను ఎరగకుండెను. చూడండి, ఆమె కుమారుణ్ణి కనువరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. ఆ కుమారునికి, తన కుమారుడు కాదు, నా కుమారుడు కాదు. యేసు ప్రభువారు జన్మించేంత వరకు మరియమ్మకు యోసేపుకు ఏ సంబంధము లేదు, ఎరగకుండెను. అంతేకాదు, అతడు ఆ కుమారునికి, ఏ కుమారునికి?
మరియమ్మ గారికి జన్మించిన కుమారునికి యేసు అని పేరు పెట్టినారు. ముందుగానే చెప్పబడింది కదా అసలు. ఎందుకనే ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెడతావన్నాడు. పేరు పెడతావని యోసేపు చెప్పినాడు. అందుకనే యోసేపు దేవుడు చెప్పినట్లు యేసు అనేటువంటి పేరు యేసు ప్రభు వారికి పెట్టినారు పెట్టినారు. గమనించండి, ఇంకొక విషయం కూడా ఇక్కడి నుంచి కొన్ని సత్యాలను మనం ఎరగాలి. రెండో వచనం, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశములో బెత్లే యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చినంట. రాజైన హేరోదు దినముల్లో యేసు ప్రభువారికి ఏది లేదు, అడ్రస్ లేదంటారు. ఒరే, ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వినండి. ఇక్కడ కూడా లూకా సువార్తలో మేము ఇంతకుముందే నేను గుర్తు చేస్తూ వచ్చినాను. లూకా సువార్త రెండో అధ్యాయంలో ఆ దినముల్లో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని లూకా సువార్త ఒకటో వచనం, సారీ లూకా సువార్త రెండు ఒకటో వచనం. ఆ దినముల్లో సర్వలోకమునకు ప్రజాసంఖ్య రాయవలెనని కైసరు ఐగుస్తు వల్ల ఆజ్ఞ అయింది. ఇక్కడ ఏమంటాడు? ఆ దినముల్లో, ఈ ఏ దినాలు ఇది? రాజైన హేరోదు దినములలో. ఇక్కడ ఏమంటాడు? కైసరు ఐగుస్తు వల్ల ఆజ్ఞ అయినది. కురేనియు సిరియా దేశమునకు అధిపతి అయినప్పుడు జరిగిన మొట్టమొదటి ప్రజాసంఖ్య. ఏంది నీకు అడ్రస్ లేదంటావేంది? చరిత్ర లేదంటావేంది? యేసుప్రభు వారికి జన్మస్థలం లేదంటావేంది? ఏమి లేదంటావేంది? చూడు, ఇప్పటికే యూదా దేశానికి వెళ్ళు, అప్పటి చరిత్ర దొరికితే చదువు, అప్పుడు నీకు సత్యం తెలుస్తుంది. లేకపోతే ఎట్లా అర్థమవుతుంది? ఎందుకని ఏమంటాడు? రెండో వచ్చిన రెండో అధ్యాయం మొదటి వచనంలో మత్తయి సువార్త, రాజైన హేరోదు దినముల్లో యూదయా దేశములో యేసు పుట్టిన పిమ్మట. ఏ దేశములో? యూదయా దేశంలో. చాలా మందికి అంటారు కదా, యేసు ప్రభువారు మా వారు కాదు, మా దేశస్థుడు కాదు, పరదేశవాసుడి, మన దేశం కాదనుకుంటారు. ఏ దేశం వాళ్ళు నీకు చరిత్ర కూడా తెలియదు. యేసు ప్రభువారు ఎక్కడ జన్మించినాడంటే ఆసియా కాండములో. ఆసియాను మూడు భాగాలు చేసినారు. అందులో మధ్య ఆసియాలో పాలస్తీనా దేశములో యూదా ప్రాంతములో యెరూషలేము యొక్క సమీపం ఎనిమిది మైళ్ళ దూరంలో బెత్లెహేము అనేటువంటి గ్రామంలో జన్మించినాడు. ఏమండి, యేసు ప్రభువారు ఎక్కడ జన్మించినాడు? ఏదే ఏ కాండం వాసి? ఆసియా కాండములో. ఇది నువ్వు చరిత్ర చదువుకో, తెలుసుకో. నీకు తెలియకపోతే, తెలియకుండా మావాడు కాదు మా నువ్వే ఒకరివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ సంగతి ఏంటిది? యేసు ప్రభువారు చూడండి, ఎక్కడ? యూదయా దేశము. యూదయా దేశంలో ఏ ఎక్కడ ఏ దేశం ఉంది? మనం కూడా అంతే. ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, ఒక మండలంలో ఉన్నాం. ఆ మండలము ఎక్కడుంది? ఒక జిల్లాలో ఉంది. ఒక జిల్లా ఎక్కడ ఉంది? ఒక దేశంలో ఉంది. అంటే తెలంగాణ దేశంలో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
ఆ రాష్ట్రం ఎక్కడుంది ఇప్పుడు? ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉంది. ఆ భారతదేశం ఎక్కడుంది? ఆసియా ఖండంలో ఉంది. మరి యూదా దేశం ఎక్కడుంది? మనకు కాదని అంటున్నావు అంటే నీకు చరిత్ర కూడా తెలియదు. అందుకనే యూదయా దేశపులో యేసు పుట్టిన పిమ్మట అప్పటికి ఆ దేశాన్ని పరిపాలించే వాళ్ళు ఎవరంటే హేరోదు రాజు, రాజు పరిపాలిస్తున్నాడు. తూర్పు దేశపు జ్ఞానులు వచ్చినారంట. తూర్పు దేశపు యొక్క జ్ఞానులు వచ్చినారు యేసు ప్రభు. ఎందుకు వచ్చినారు అని అంటే రెండవ వచనం, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయన పూజించు. యూదుల రాజుగంట. పుట్టగానే ఎవరు రాజులు గారు? పుట్టగానే రాజులు ఎవరు గారు? పుట్టినాక వాడు ఎప్పుడో రాజు అయ్యేది. కానీ యేసు ప్రభు వారు ఎవరు? పుట్టుకతోనే రాజు. ఇది ఎవరు చెప్తున్నారు? జ్ఞానులు చెప్తున్నారు. మామూలు తెలివి తక్కువలు కాదు చెప్పేది. ఆ జ్ఞానుల కంటే నువ్వు గొప్పోనివా? నీ చదువెంత, నీ పదవెంత? తూర్పు దేశం నుంచి వచ్చినంట. అక్కడోళ్ళు కూడా గారు, తూర్పు దేశం నుంచి వచ్చినారు. అంటే మామూలు ప్రాంతం కాదు అది. వారు తూర్పు దేశపు జ్ఞానులు. ఏం చూసినారంట? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూస్తిమి అంట. ఇది కూడా దేవుని వాక్యంలో రాయబడింది. దేవుని వాక్యంలోనే ముందుగానే సంఖ్యాకాండం ఇరవై నాలుగులో ఇరవై నాలుగు పదిహేడులో ఆయన యూదయాలో యాకోబులో నక్షత్రము ఉదయించును అంట యేసు ప్రభు వారి గురించి. అందుకనే లేఖనాలు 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 అని రాయబడి ఉంటది. కాబట్టి ఇక్కడ ఏమైనాడు అంటే తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూసినాం. యూదుల రాజు కంట. ఎవరికి రాజు? యూదుల రాజు కంట. ఆయన జన్మతోనే రాజు, రారాజు, రాజులకు రాజు ఆయన. తూర్పు దేశపు తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం ఆయన చూసి నక్షత్రం ఆయన నక్షత్రాన్ని చూసి ఆయన పూజించవచ్చినట్టు. ఎందుకు వచ్చినారు వాళ్ళు? ఆయన ఆరాధించడానికి వచ్చినారు. తూర్పు దేశపు జ్ఞానులండి. మామూలునికి ఏం అర్థమవుతుంది? మనకు ఆ గవింపు ఉంటే కదా అర్థమయ్యేది. మావాడు కాదు అని అంటున్నాడు. ఆయన పూజనీయుడు, పూజింపదగినటువంటి దేవుడు, ఆయన స్తోత్రార్హుడు. అందుకనే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చినారు, సామాన్యులు కాదు వచ్చింది. ఇంతకుముందు ఒక భాగంలో చెప్పినాము, యేసు ప్రభు వారు జన్మించగానే రాత్రిలో గొల్లలకు వార్త వినబడింది. లూకా సువార్త రెండో అధ్యాయంలో. వెంటనే స్పాట్లో పోయినటువంటి వాళ్ళు ఎవరంటే గొల్లలు. తొట్టిలో ఉన్నటువంటి బిడ్డను చూసి వాళ్ళు దేవునికి స్తోత్రం చేసి వెళ్ళినారు. తిరిగి చాలా దినములకు తూర్పు దేశం నుంచి వాళ్ళు ప్రయాణం చేస్తూ బెత్లెహేముకు లేక యూదయా దేశపు యెరూషలేముకు వచ్చినారు. యెరూషలేములకు వచ్చి రాజు దగ్గరికి వెళ్ళినారు. రాజును అడుగుతున్నాడు, తూ యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడని చెప్పేసి ఏ రోజు రాజుగారిని అడిగినారు అంటే ఏ రోజు రాజుగా దగ్గరికి పోతున్నారంటే వీళ్ళు ఎంత పెద్దోళ్ళు, ఎంత పెద్ద జ్ఞానులు అయితే పోతారు రాజు దగ్గరికి పోవడానికి, మనం పోతామా? అందుకొరకనే ఈ గొప్పవారు రాజు దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, తూర్పు దిశలో మేము ఆయన నక్షత్రాన్ని చూసినాం కాబట్టి ఆయన పూజించవచ్చినాము, ఎక్కడ ఉన్నాడని చెప్పేసి అడిగినాడు. మూడవ వచనం, హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా ఉన్నవారందరూ యెరూషలేము కలవరపడరట. అతడు అతనితో ఉన్నవారు యెరూషలేము వారందరూ కలవరపడ్డారు. ఎవరు? రాజే. ఎందుకు? యూదుల రాజుగా పుట్టినాడు. ఇప్పుడు యూదులకు రాజు ఈయన, ఇంకొక రాజుగా వచ్చినాడని చెప్పేసి నా రాజ్యం పోతుందేమని చెప్పేసి కలవరపడ్డాడు. ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళే ఉంటారు. హేరోదు రాజు లాంటి వాళ్ళు నా పదవి పోతుందో ఏమో అని రకరకాల యుక్తి మోసాలు చేసేటువంటి యొక్క భయంకరులు ఉంటారండి. సంఘాలలో కూడా ఇట్లా ఉన్నారు. ఎవడు అధికారం అని పట్టుకుంటాడు, నా అధికారం పోద్దేమో, వాడు వస్తే వీడు వస్తే అంటాడు. ఈ రోజుల్లో ఇదొక పెద్ద సమస్య. అందుకనే నువ్వు ఎలాంటి ఏ రోజు లాంటి స్వభావం కలిగి ఉంటున్నావేమో. ఏ రోజు రాని రాజ్యం తీసుకోవడానికి యేసు ప్రభు రాలే. ఆ ఆయన రాజ్యము వేరు, ఆయన నీతి వేరు, ఆయన విధానము వేరు. వీడు అనుకున్నది ఏంటంటే నా రాజ్యం పోద్ది అనుకున్నాడు. సంఘాల్లో ఉండేటువంటి వారులారా, నీ రాజ్యం పోద్దని, నీ అధికారం పోద్దని ఇతరులను నష్టం చేయబాకండి. ఇది మరొక సందర్భం. కాబట్టి ఎప్పుడైతే అడిగినాడో, అడిగితే వాళ్ళు కలవరపడ్డారు. కలవరపడి ఇప్పుడు ఏం చేసినాడో గమనించండి, గమనించండి నాలుగో వచనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ప్రజల్లో నుండి శాస్త్రులను అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగినాడు. చూసినారా? అందరినీ, శాస్త్రులను, పరిసయ్యులను అందరినీ పిలిచినాడు. పిలిచి గ్రంథాలను తీసుకొచ్చినారు వాళ్ళంతా. క్రీస్తు ఎక్కడ పుట్టును అని చెప్పేసి, ఎందుకంటే క్రీస్తు వస్తాడు మెస్సయ్య అని వాళ్ళ నిరీక్షణ ఉన్నది. అభిషక్తుడు అని ఉంటది. క్రీస్తు అనే దగ్గర అభిషక్తుడు అన్న కాడ క్రీస్తు అని ఉంటది. ఇది పాత నిబంధన కాలంలో చాలా దిక్కుల్లో ఉంటది. అభిషక్తుడు, అభిషక్తుడు అంటే క్రీస్తు. ఇక్కడ క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగితే ఐదో వచనం, అందుకు వారు యూదయ దేశం బెత్లెహేములోనే ఏలైనగా యూదపు దేశ బెత్లెహేమా నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలు నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వస్తాడని ప్రవక్తల ద్వారా వ్రాయబడింది. గమనించినారా? యేసు ప్రభు వారి యొక్క జన్మలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రవక్తల ద్వారా ముందుగానే. ఇప్పుడు వాళ్ళు గ్రంథాలు ఎత్తినారు, క్రీస్తు ఎక్కడ పుడతాడని చెప్పేసి అన్నాడు. చెప్తే వాళ్ళు చెప్పినారు యూదయ దేశ బెత్లెహేములో జన్మించాలని చెప్పేసి ఉంది. ఎందుకంటే యూదా దేశ బెత్లెహేమ యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమైన దాని కావు. అప్పటికి ఆ ఊరు చాలా స్వల్పమైందిగా అయిపోయింది, సామాన్యమైన అయిపోయింది, ఎవరు లెక్క చేయని ఊరులాగా ఉంది. ఏది? బెత్లెహేం, బెత్లెహేము. కానీ బెత్లెహేముకు గొప్ప చరిత్ర ఉన్నది. ఎందుకంటే దావీదు గారి యొక్క ఊరు, బోయాజు యొక్క ఊరు, రూతు నయోములు వచ్చినటువంటి ఊరు. దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. కానీ ఈ కాలానికి వస్తే ఏమైపోయిందంటే బబులోను యొక్క చెరకాలంలో అందరూ వెళ్ళిపోయిన పరిస్థితులను బట్టి రోమా ప్రభుత్వం వచ్చింది. అది సామాన్యమైన ఊరులాగా అయిపోయింది. దాన్ని ఎవరు లెక్క చేయనటువంటి వాళ్ళుగా ఉన్నారు. అట్లాంటి స్థలములో యేసు ప్రభు వారు ఎన్నుకున్నాడు. ఆ స్థలాన్ని ఎన్నుకొని ఆయన జన్మించేట వారుగా. అందుకనే బెత్లెహేములో జన్మిస్తానని చెప్పేసి వ్రాయబడి ఉందని వాళ్ళు చెప్పినారు. ఇది కూడా లేఖనానుసారం ఇచ్చిన విషయం. ఆరు ఏడు, అంతటా హేరోదు జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకున్నాడు. గమనించండి, లేఖనాలను సరైన విధంగా పరిశీలించండి. యేసు ప్రభు వారు జన్మించగానే గొల్లలు జ్ఞానులు వచ్చినారని చెప్పేసి చెప్పవాకండి. రాలేదంటే వచ్చింది మాత్రం వాస్తవం. గొల్లలు వెంటనే తెల్లారే వెళ్ళి దర్శించినారు, కానీ జ్ఞానులు వచ్చే వరకునే చాలా దినములయ్యింది. ఈ వచనాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. అంతటా ఏ రోజు జ్ఞా ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకున్నంటే ఎంత కాలమైంది నక్షత్రము? యేసు ప్రభు వారు పుట్టగానే నక్షత్రం జన్మించింది. నక్షత్రం జన్మించగానే ఆ తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళ గ్రంథ పరిశోధనను బట్టి వారు గుర్తించినారు. యూదులకు రాజు అయినటువంటి రారాజు, యూదుల రాజు పుడతాడు కాబట్టి మనం వెళ్ళి ఆయనను పూజిస్తామని చెప్పేసి వాళ్ళు వారి దేశం నుంచి ప్రయాణించి వచ్చినారు. ఇక్కడ ముగ్గురు వచ్చినారు, ఇద్దరు వచ్చారు, నలుగురు కాదు, ఎంతమందో తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఏ విధంగా వచ్చారనేది ముఖ్యమైనది కాదు ఇప్పుడు ఇక్కడ. ఎంతమంది వచ్చింది కాదు, ఇక్కడ వచ్చినారు. గ్రంథ యొక్క పరిశోధించి నక్షత్రాన్ని చూసి యెరూషలేముకి వచ్చినారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ గురించి తెలుసుకుంటున్నారు, రహస్యంగా తెలుసుకున్న పరిష్కారం తెలుసుకొని మీరు వెళ్ళి ఆ శిశువుని వెదికి పూజించండి, తర్వాత నేను కూడా వచ్చి పూజిస్తానని చెప్పేసి రాజుగారు యుక్తిగా మోసయుక్తంగా జ్ఞానులకు చెప్పినాడు. ఈ రోజులో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, రాజు లాంటి యుక్తి సంఘాలలో ఇటొకటి అటొకటి చేసి. ఎందుకంటే యేసు ప్రభు వారిని చంపాలనుకున్నాడు. ఎందుకంటే అతను కనుక పెద్ద అయితే నా రాజ్యం ఎక్కడ పోద్దు అనుకున్నారు. ఇట్లాంటి వాళ్ళారా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏమైనా రహస్యంగా పిలిచినాడంట, ఎందుకంటే ఆయన పూజించడానికి కాదు, పూజించడానికి కాదు, చంపాలనేటువంటి ఉద్దేశంతో. కాబట్టి మీరు వెళ్ళి మళ్ళీ జాగ్రత్తగా వెళ్ళి తప్పకుండా వచ్చి నాకు చెప్పాలని చెప్పేసి వాళ్ళతోటి ఒప్పందం చేసుకొని పంపినాడు. తిరిగి వాళ్ళు తిరిగి వెళుతున్న సందర్భంలో వారు తొమ్మిదవ వచనం, వారు రాజు మాట విని బయలుదేరి పోతుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటు మీదకి వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచింది. చూసారా, మళ్ళీ నక్షత్రం వచ్చేసింది. ఎప్పుడైతే వాళ్ళు యెరూషలేముకి వెళ్ళిపోయినారో నక్షత్రం కనబడలే, కన్ఫ్యూజ్ అయిపోయినారు. మళ్ళీ వాళ్ళు రాజు దగ్గర నుంచి బయటకు వచ్చారు, కానీ ఏమైపోయింది, నక్షత్రం మళ్ళీ కనబడింది. చూసినారా, ఆ నక్షత్రం యేసు ప్రభు వారు ఉన్నటువంటి ఇంటిలోనికి వచ్చిందంట. గమనించండి, ఎక్కడికి వచ్చినారు ఇప్పుడు? అక్కడనేమో పశువుల తొట్టిలోనికి. ఏది? లూకా సువార్త రెండో అధ్యాయంలో గొల్లలు వెళ్ళినప్పుడేమో పశువుల తొట్టిలోనికి వాళ్ళు వెళ్ళినారు. జ్ఞానులు వచ్చినటువంటి స్థలం ఎక్కడంటే వారు నక్షత్రం నక్షత్రమును చూసి తొమ్మిదవ వచనము, ఇదిగో తూర్పు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉన్న చోటు మీదిగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచింది. వారు ఆ నక్షత్రమును చూసి అత్యానంద భరితులై పది పదకొండు ఇంటిలోనికి వచ్చి, ఎక్కడికి వచ్చారు ఇప్పుడు? ఇంటిలోనికి వచ్చారు. యేసు ప్రభువారు ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇంటిలో ఉన్నాడు. ఎక్కడ? బెత్లెహేము. ఒకవేళ నాకు తెలిసి బెత్లెహేము అనేటువంటి ఊరికి ఆ వచనాన్ని ఈ వచనాన్ని చూస్తే ఇల్లు దూరం ఉన్నదేమో, ఇంటికి రాకముందే రాత్రిలో ఆ మధ్యలోనే ఆయన జన్మించినాడు. అందుకే నా బిడ్డ తీసుకొని సత్రం తీసుకొని పోయినారు, స్థలము లేదు, పశువుల తొట్టిలో పెట్టబడ్డాడు. పశువుల బిడ్డ గొర్రెలు వచ్చినారు, వెళ్ళిపోయినారు ఆ రోజు. ఆ తర్వాత వీళ్ళు మళ్ళీ తిరిగి ఎక్కడికి వచ్చినారు? ఇంటికి వచ్చినారు. అంటే వాళ్ళ ఇల్లు బెత్లెహేములో ఉంది, ఇంటిలోనికి వచ్చినారు, ఇంటిలోనికి వచ్చారు. ఇప్పటికి ఏమైపోయింది? ఇంటిలోనికి వచ్చినప్పుడు వాళ్ళు చూసి, గమనించండి, ఇల్లు చూసి వారు ఆ నక్షత్రం చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి, ఎవరిని చూసి? ఆ శిశువును చూసి సాగిలపడ్డారు. ఎవరిని పూజిస్తున్నారు వీళ్ళు? మరియమ్మ గారిని కాదు, తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి, ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయనను పూజించి, ఆమెను కాదు, ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోలమును కానుకలుగా ఆయనకు అంట. ఏమండి, ఆయన తీసుకుంటాడా? అంత చిన్న బిడ్డ కానుక తీసుకోగలుగుతా, పట్టుకుంటాడా? మరి ఆయనకు అంటుంది, ఆయనకు ఆయనకు కాబట్టి మహిమ ఆయనకు రావాలి, ఘనత ఆయనకు రావాలి. ఆయన పూజించే దగిన పూజింపదగిన దేవుడు, ఆయన పూజారుడు. అందుకనే బంగారము సాంబ్రాణి బోలము కానుకలుగా ఆయనకు సమర్పించినారంట. ఎవరికి? ఆయనకు. ఆమెకని లేదు, పూజించింది ఆయనను. చిన్న బిడ్డైనా ఆయన్ను పూజించినారు. పెద్ద జ్ఞానులు చిన్న బిడ్డను పూజించినారు. వాళ్ళు ఎరిగినారు జ్ఞానులు కాబట్టి. అందుకనే దినములు చెడ్డవి గనక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె గాక జ్ఞానుల వలె నడుచుకోండి, జాగ్రత్త కలిగి ఉండని చెప్పేసి ఎఫెసీ పత్రికలో మనకు చెప్పినట్లుగా మనము కూడా జ్ఞానుల్లాగా సత్యాన్ని ఎరుగుదాం, సత్యాన్ని ఎరుగుదాం. అందుకే ఇప్పుడు ఏం చేసినారు? ఇంటిలోనికి వచ్చినారు, తమ పెట్టెలు పూ ముందు పూజించినారు, తర్వాత తమ పెట్టెలు విప్పి బంగారము సాంబ్రాణి బోలము ఈ మూడు ఆయనకు కానుకలుగా సమర్పించినారు. ఆ తర్వాత ఏం చేయబడింది? ఆ తర్వాత ఏం చేయబడింది అంటే పన్నెండవ వచనం, తర్వాత రాజు హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి ఒక మార్గమున తమ దేశంలోకి తిరిగి వెళ్ళినారు. తర్వాత పదమూడవ వచనం, వారు తిరిగి వెళ్ళిన వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయన వెతకబోచున్నాడు కనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని ఆ శిశువును ఆయన తల్లిని చూడండి, యోసేపు చెప్తున్నాడు, యోసేపు చెప్తున్నాడు, లే నువ్వు లే, నీ కొడుకు నీ తీసుకొని పో అంటలేడు. ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తును పోయి పారిపోయి నేను నీతో చెప్పు వరకు అక్కడనే ఉండమని అతను చెప్పాను. ఎందుకు? అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తీసుకొని ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచినని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట. ఇక్కడ కూడా ప్రవక్త ద్వారా, అందుకనే చెప్తూ వచ్చిన లూకా సువార్త యేసు ప్రభు వారిని గురించి అంటే ప్రవక్తల ద్వారా, ప్రవక్తల ద్వారా. అందుకనే ఐగుప్తు నుండి నా కుమారుని పిలిచినాను అని చెప్పేటువంటి యొక్క వాగ్దానము పిలుపు మేరకు హేరోదు చంపాలని చూడడము, దూత చెప్పడము, యేసు ప్రభువాన్ని ఐగుప్తు తీసుకుని పోవడం, దీనిలో కూడా వాక్యం ఉన్నది, దీనిలో కూడా వాక్య ఆధారం ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందండి? ఏం జరిగిందో తీసుకుని మరణం వరకు అక్కడే ఉండంట. ఎవరు హేరోదు చనిపోయేంత వరకు. పదహారో వచనము, ఆ జ్ఞానులు తనను అపహసించిరని హేరోదు గ్రహించి, ఎందుకంటే తాను వచ్చి చెప్పమన్నాడు, వీళ్ళు చెప్పకుండా దూత మాట విని వేరొక మార్గాన వెళ్ళినారు. ఇప్పుడు రాలేదు, రాలేదు చెప్తే అప్పుడు ఆ జ్ఞానులు తనను అపహసించరని గ్రహించి బహు అగ్రహం తెచ్చుకొని తాము జ్ఞానుల వల్ల వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి, గమనించండి, జ్ఞానులు వచ్చినటువంటి సమయానికి గొల్లలు వచ్చిన సమయానికి ఏంటిది అనేటువంటి విషయం మనం ఎరగాలి ఈ రోజుల్లో. అందుకే తాము జ్ఞానుల వలన వివరముగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతముల్లోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరూ సంహరించేసినారు. అంటే ఇప్పుడు యేసు ప్రభువారు జన్మించి జ్ఞానులు వచ్చే టైంకి ఎంత కాలమైన ఉంటది? ఒక్కటి మాత్రం సత్యం, జ్ఞానులు పూజించినారు, దూతలు పూజించినారు, గొల్లలు కూడా మొక్కినారు, ఆయన పూజార్హుడు. కానీ ఒకేసారి వీళ్ళు వాళ్ళు వచ్చి చెప్పేసిన విషయము అది కాదు. జన్మించడం వాస్తవమే, పూజించడం కూడా వాస్తవమే, సత్యం. అందుకని ఇప్పుడు ఏమైంది తెలుసుకున్న రెండు సంవత్సరాల యొక్క వాళ్ళు, దీంట్లో కూడా ఒక సత్యం ఉంది. ఎందుకు విషయం చెప్తున్నానంటే, ఎందుకు విషయం చెప్తున్నాను ఈ విషయం అంటే, ఒకవేళ అదే రోజు కనుక జ్ఞానుడు వచ్చి పూజించితే కాదు, కాలేదు. తూర్పు దేశం నుంచి వాళ్ళు వచ్చారు మొదటిది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ వాగ్దానం ఉంది. పదిహేడో వచనంలో ఏముంది? రామాలో అంగలార్పులు వినబడను, ఓర్పును మహారోదనయు కలిగిన. ఎందుకు? ఆ తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి రాజుకు చెప్పడము, రాజుకు చెప్పినప్పుడు రాజు చూడ గ్రహించటము, రాజుకు మళ్ళా వర్తమానం చెప్పకుండా జ్ఞానులు వెళ్ళిపోవడము, తనకు నాకు నాకు మళ్ళా రాజు వస్తాడేమని చెప్పేసి ఆ భయముతోటి చంపాలని చెప్పేసి అతడు పరీక్షించి రెండు సంవత్సరాల పిల్లలను చంపడం. అందుకని దీంట్లో చాలా విషయం ఉంది, దేవుని సత్యం ఉంది, చరిత్ర. అందుకనే మోసపోకండి, తప్పుడు యొక్క బోధ కూడా దేవుని వాక్యం తెలియకుండా కూడా చెప్పడము మంచిది కాదు. ఇప్పుడు ఇక్కడ ఏముంది? ఇక్కడ కూడా ప్రవచనం ఉంది పదిహేడవ వచనంలో. అందువల్ల రామాలో అంగలార్పులు వినబడను, ఏడ్పును మహారోదనయు కలిగను. రాహేలు తమ పిల్లల విషయమై ఏడ్చుచు వారు ఓర్పు ఓదార్పు పొందనలకై ఉండని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పబడినటువంటి మాట. అందుకనే ప్రియులారా, ఈ సమయంలో చెప్పే విషయం ఏంటంటే, యేసు ప్రభు వారు భూలోకంలోనికి రావడము ఆది కాండం నుంచి చివరి వరకు. ఇదే కాదు, ఇప్పుడు మళ్ళా ఏం జరగబోతుందో, రేపు యేసు ప్రభు వారు ఏ విధంగా వస్తాడో, ఎక్కడికి వస్తాడో, ఏమి చేస్తాడో, ఏది జరిగిస్తాడో, ఆయన నమ్మకపోతే ఏమవుతుందో, నమ్మితే ఏమవుతుందో, అవన్నీ కూడా రాయబడ్డాయి. ఇది సత్యం, ఇది లేఖనానుసారం, కట్టుకథ కాదు. అందుకనే ఈ భాగాన్ని గుర్తించి చివరిగా మీ అందరికీ మనవి చేసే మాట ఏంటంటే, దినములు చెడ్డవి గనుక సమయం పోనీయబాక. నమ్మినటువంటి క్రైస్తవులారా, దేవుని వాక్యాన్ని ఎరిగి మనము నమ్మకంగా జీవిస్తాం. దేవుని ఎట్లా అని చెప్పి కలిపి చెరిపి మనుషులను నష్టం చేసే వారంగా ఉండొద్దు. ఎందుకంటే అందుకనే జ్ఞానులు మనకు చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయము ఐదు పదిహేను పదహారు, దినములు చెడ్డవి గనుక చివరి దినాలలో ఉన్నాం. అందుకనే కార్యారంభము కంటే కార్య అంతము మేలు. కార్య అందుకనే చివరి దినాలలో ఉన్నాం, దినములు చెడ్డ దినాలలో ఉన్నాం. ఎక్కడ చూసినా వాక్యాన్ని కలిపి చెరిపి హేరోదు లాంటి వాళ్ళు, శాస్త్రులు పరిసయ్యులు లాంటి వాళ్ళు, లేఖనాలు ఎరిగిండి కూడా వాళ్ళు కూడా అంతే. యేసు ప్రభువారు లేఖనాలు ఎరిగినారు, శాస్త్రులు పరిసయ్యులు, కానీ నమ్మలేదు, రాలేదు, పూజించలేదు. ఆయన్ను చంపాలని చెప్పేసి వ్యతిరేకించారు. వారిని పట్టుకుని అన్నాడు, సర్ప సంతానమా అన్నాడు. సర్ప సంతానమా, రాబోయే ఉగ్రత మీకు బుద్ధి చెప్పిన వాడే ఉన్నాడు. కాబట్టి ఆ జాబితాలు చెందకుండా ఎక్కడో ఉన్నటువంటి తూర్పు దేశపు జ్ఞానులు ఎట్లొచ్చినారో, దినములు చెడ్డవి గనక మీరు ఎఫెసీ సంఘం సంఘం చెప్తుంది, మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. జాగ్రత్తగా చూసుకుందాం. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, చివరి దినాలలో ఉంటున్నాం. లేఖనాన్ని ఎరిగి ప్రభు కొరకు జ్ఞానులాగా జీవిస్తాం. లేకుంటే అజ్ఞానులాగా జీవిస్తే హేరోదు ఏమైనాడు, ఎరగకుండానే చనిపోయినాడు. శాస్త్రులు పరిసయ్యులంతా అట్లే అయిపోయినారు, విరోధంగా జీవించి. హేరోదులాగా నీ రాజ్యం పోతుందేమో, నీ పదవి పోతుందని చెప్పేసి సత్యానికి భిన్నంగా వెళ్ళి నష్టపోవద్దని దేవుని దాసులముగా మీకు మనవి చేస్తున్నాం, ప్రార్థన చేస్తాం. ప్రియమైన తండ్రి, మాతో మాట్లాడుతూ వచ్చిన హేరోదులాగా మేము కఠినపరుచుకొని మంచి వర్తమానము హేరోదు రాజుకు అందించబడ్డా హేరోదు రాజు అంగీకరించలేదు. ఆ కాలంలో శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళు కూడా అంగీకరించలే. మళ్ళా గ్రంథాలు ఉన్నాయి, పరిశోధిస్తున్నారు, మెస్సయ్య వస్తాడని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళందరూ.
కానీ వచ్చినప్పుడు వాళ్ళని ఆహ్వానించలేదు, లేక అంగీకరించలేదు. ప్రభా కనికరించి నీ కృప చూపు అట్లా నష్టపోకుండా మీ సహాయము దయచేయమని మాకందరికి నీ కృప చూపమని వందనం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మిక అన్య సహవాసం చేయని మనకు తను ప్రేమించే వారందరికీ ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ వందనాలు.